మీనా కన్నతల్లి రాకతో కోటీశ్వరాలని తెలుసుకున్న ప్రభావతి ఇంతకు ఏం జరిగింది? అసలు మీనా కన్నతల్లి రావడం ఏంటి? మరి మీనా కోటీశ్వరాలన్న విషయం తెలుసుకున్న తర్వాత ప్రభావతి మీనాని ఎలా చూసుకోవడం మొదలుపెట్టింది? అంటే మీనా కన్నతల్లి పార్వతమ్మ కాదా? మరి ఎవరా కన్నతల్లి ఇప్పుడు రావడం ఏంటి? అలా వచ్చిన తర్వాత మీనాయే తన కూతురన్న విషయం ఎలా తెలుసుకుంది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండెనిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దీపావళి పండక్కి రమ్మని శోభ ఫోన్ చేసినా గానీ బాలు అందరం కలిసి ఇక్కడే దీపావళి సంతోషంగా జరుపుకోవచ్చని చెప్పనేసరికి అవునా అవును శృతి ఇక్కడే చేసుకుందాము, అంతా సంతోషంగా క్రాకర్స్ కాల్చుకుంటూ హ్యాపీగా ఉందాము అని చెప్పాను కానీ సరే అని చెప్పి ఇంకా శృతి కూడా ఒప్పుకుంటుంది. ఒప్పుకునేసరికి సత్యం చాలా సంతోషపడిపోతారు. ముగ్గురు కొడుకులు కోడళ్లతో ఇల్లంతా కలకల్లాడాలని ఇంకా సత్యమే ఎవరికీ చెప్పకుండా ఎవరి సహాయం తీసుకోకుండా వెళ్ళి అందరికీ కూడా బట్టలు తీసుకొస్తాడు. అందరికీ బట్టలు ఇచ్చేసరికి చాలా సంతోషంగా ఎవరికి వారు వెళ్ళి బట్టలు వేసుకుని వచ్చి అందరూ నిలబడేసరికి అంతా చాలా సంతోషంగా ఉంది. ముగ్గురు మహాలక్ష్మిలు నా కళ్ళ ముందు కనిపిస్తున్నారు. ప్రభా తొందరగా పూజ చేసి తీసుకురా అని చెప్పనేసరికి పూజ చేసి తీసుకొచ్చేసరికి అందరికీ కూడా హారతి ఇవ్వడం, అంతా స్వీట్ అది మీనా చేసేసరికి అంతా కూడా స్వీట్ తిని చాలా సంతోషంగా దీపావళి శుభాకాంక్షలని ఎవరికి వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే మీనా అయితే మీనాకైతే పార్వతమ్మ ఫోన్ చేస్తుంది. అమ్మ మీనా ఏం చేస్తున్నావమ్మా అని చెప్పాను కానీ ఇలా మామయ్య గారు మా అందరికీ బట్టలు తీసుకొచ్చారమ్మా, ఇప్పుడే పూజ అయ్యింది, పువ్వులు ఇవ్వడానికి వెళ్ళాలి అని చెప్పనేసరికి అవునా సరేనమ్మా అల్లుడు గారు నువ్వు వీలైతే కొంచెం ఒకసారి ఇలా వస్తారా అని చెప్పనేసరికి ఎందుకమ్మా అని చెప్పాను కానీ ఏమీ లేదమ్మా పండగ కదా ఒక్కసారి వస్తే హ్యాపీగా ఫీల్ అవుతామంతే, మీరు మళ్ళీ సాయంత్రానికి అక్కడికే వెళ్ళిపోతారని తెలుసులే అని చెప్పనేసరికి సరే అమ్మా అని చెప్పి ఇంకా బాలుకైతే చెప్తుంది. ఇప్పుడు నాకు పనుంది ట్రిప్పుకు వెళ్ళాలి మీనా అని చెప్పనేసరికి ఎంతండి ఒక అరగంటేసి కదా అని చెప్పాను కానీ వెళ్ళరా బాలు వెళ్తే ఏమవుతుంది అని చెప్పాను కానీ సరేలే వెళ్తాను అని చెప్పి ఇంకా అది కారులో కాదండి మీరు కారులో వచ్చేసండి నేను స్కూటీలో వస్తాను, అటు నుంచి మీ పని మీరు వెళ్దురు కానీ నేనేమో పువ్వులున్నాయి కొన్ని ఆ పువ్వులు ఇచ్చుకుని వస్తాను అని చెప్పాను కానీ సర్లే అయితే నువ్వు వెళ్ళు నేను వస్తానని కానీ లేదు లేదు ఇద్దరం ఒకేసారి బయలుదేరదామని మీనా బాలు ఇద్దరు ఒకేసారి బయలుదేరతారు. బయలుదేరేసరికి మీనా బాలు ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇంకా వెళ్తూ వెళ్తూ బాలు కొన్ని మందులు తీసుకుని వస్తాడు, వాళ్ళకి ఇవ్వాలి కదా, సో వాళ్ళ కోసమని తీసుకువెళ్ళేసరికి ఇంక అక్కడికి వెళ్ళిన తర్వాత బాబు ప్రతి సంవత్సరం ఏదొకటి ఇస్తాం కదా, ఇదిగో బాబు నీ కోసం ఇవి తీసుకున్నాము అంటూ బట్టలు గోల్డ్ చైను తీసుకుంటారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ తీసుకున్నది కొంచెం ప్రాబ్లం అయ్యి పోయింది కదా, అంటే అమ్మేశారు కదా కొంచెం ప్రాబ్లమ్స్ అవ్వడంతో అని చెప్పాను. కానీ ఎందుకు అత్తయ్య ఇప్పుడు ఇవన్నీను, అసలే సుమతి పెళ్ళి తొందరలోనే ఉంది, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని చెప్పాను. కానీ అదా అలాంటిదేమీ లేదు బాబు, అల్లుడికి పెట్టుకోవడం గౌరవం అని చెప్పనేసరికి అమ్మ మీనా ఈ చైన్ మీ ఆయన మెడలో వెయ్యి అని చెప్పనేసరికి ఎందుకమ్మా అని చెప్పాను. కానీ ముందు వెయ్యి, అందులో ఎంబీ అని ఉంటుంది, మీనా బాలు అని లాకెట్ కూడా ఉందక్క అని చెప్పనేసరికి అవునా అని చెప్పి చూసుకుని చాలా సంతోషంగా బాలు మెడలో వేస్తుంది. వేసిన తర్వాత ఇదిగోండి అత్తయ్య క్రేకర్స్ తీసుకొచ్చాను సుమతి వాళ్ళకి అని చెప్పాను. కానీ ఎందుకు బాబు వాళ్ళు ఏమన్నా చిన్నపిల్లలా అని చెప్పాను. కానీ అవును మేము చిన్నపిల్లలమే, బావ ఎంతో ప్రేమగా తీసుకొచ్చినప్పుడు ఎందుకు తీసుకోను అని చెప్పి సుమతి కాస్త తీసుకుంటుంది. తీసుకొని చాలా సంతోషంగా లోపలికి తీసుకువెళ్తుంది. సరే అత్తయ్య వెళ్తాం ఇంకా అనగానే ఉండుండండి బాబా అని చెప్పి స్వీటు హాటు తీసుకొచ్చి పెట్టేసరికి కూర్చుని ఉంటారు. కూర్చుని ఉండడంతో అదే సమయానికి పార్వతమ్మకి ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి పార్వతమ్మ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఈ టైంలో ఫోన్ చేసింది ఏంటి ఈవిడ అనుకుంటూ టెన్షన్ పడుతుంది టెన్షన్ పడుతుంది ఎవరత్తయ్య అని చెప్పాను. కానీ ఎవరు లేరు బాబు ఎవరు లేరు అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది. కట్ చేసేసరికి ఇంకా వీళ్ళంతా కూడా స్వీట్స్ హాట్స్ తిని సరే అమ్మా ఇంకా మేము వెళ్ళొస్తాము అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా బాలు మీనా ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. బాలు ట్రిప్కి వెళ్ళిపోతాడు. మీనా కాస్త ఎవరికో పువ్వులు ఇవ్వడానికి వెళ్ళి వెళ్తుంది. వెళ్ళేసరికి ఇంకా అక్కడ మీనాని ఈ వర్ధన్ మనుషులు తీసుకువెళ్ళిపోతారు కదా, తీసుకువెళ్ళిపోతే బాలు కాస్త మీనాతో అప్పుడే ఫోన్ మాట్లాడేసరికి మొత్తానికైతే మీనాని తీసుకువెళ్తున్న వ్యాన్ని తన ఫ్రెండ్స్ సహాయంతో బాలు పట్టుకుని మీనాని కాపాడతాడు. మీరు రావడం ఒక్క క్షణం ఆలస్యం అయితే నా పరిస్థితి ఏమై ఉండేదో, నాకు చాలా భయంగా ఉందనగానే ఎందుకు భయపడతావు మీనా, నీకే ప్రమాదం జరగకుండా నేను చూసుకుంటాను కదా, ఎప్పటికప్పుడు నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత నాది అని చెప్పి ఇంకా బాలు అయితే చెప్తాడు. చెప్పిన తర్వాత మీ ఈ విషయాలేమి ఇంట్లో తెలియనివ్వకు, నాన్నకు తెలిస్తే కంగారు పడతారు అని చెప్పాను. కానీ అలాగేనండి అని చెప్పి బాలు మీనా ఇంటికి వచ్చేస్తారు. వాడిని అక్కడ చిత్త కుమ్మేసి ఇంతకీ వర్ధన్ గాడే ఇదంతా చేయించాడన్న విషయం బయటికి రాదు. ఎందుకంటే మధ్యదారిలోనే రౌడీలను ఆపి బాలు వాళ్ళని చిత్తకొట్టి మీనాని తీసుకొచ్చేస్తారు కాబట్టి వర్ధన్ దగ్గర దాకా ఈ మ్యాటర్ అయితే వెళ్ళదు. వెళ్ళకముందే ఆ తీసుకొచ్చింది ఎవరిని అంటే ఇది మీ మీనాని అనుకోరు, రోహిణినే ఎవరో కాపాడి తీసుకెళ్ళిపోయారు అన్న విషయానికైతే వస్తాడు. వచ్చిన తర్వాత ఇంకా ఆ విషయం గురించి ఇప్పుడు కాదు రేపు చూసుకుందామన్నా, ఇప్పుడెందుకు, అది ఒంటరిగా ఉన్నప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి. అయినా దానికి స్కూటీ ఉంది అనగానే స్కూటీ ఉందా, తనకేం స్కూటీ లేవే అని చెప్పాను కానీ మీరు తీసుకొచ్చింది ఈ అమ్మాయినేనా అని చెప్పాను కానీ కాదు కాదన్నా అని చెప్పనేసరికి కొంప ముంచారు కదరా, తీసుకురావాల్సింది ఈ అమ్మాయిని, ఈసారి చూసుకోండి అని చెప్పాను కానీ సరే అన్నా అని చెప్పి అక్కడతో మ్యాటర్ వదిలిపోతుంది. పార్వతమ్మ ఫోన్ రావడంతో కంగారు పడిపోయింది కదా, ఎవరమ్మా ఫోను, అంత టెన్షన్ పడిపోయావు, అక్క బావ వచ్చిన సంతోషం కూడా నీ మొహంలో కనిపించకుండా ఆవిరైపోయిందని చెప్పాను కానీ ఎవరూ లేరమ్మా ఎవరూ లేరు అని చెప్పనేసరికి సడన్గా పార్వతమ్మాల కారు పార్వతమ్మాల ఇంటి ముందుకి కారు వచ్చి ఆగుతుంది. కారు వచ్చి ఆగేసరికి ఎవరో వచ్చినట్టున్నారమ్మా, ఆయన మన ఇంటికి కారు వేసుకుని ఎవరు వస్తారు బావ తప్ప అనుకుంటూ బయటికి వెళ్ళేసరికి కారులోంచి అపర్ణాదేవి దిగుతుంది. దిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పార్వతమ్మ. షాక్ అయిపోయేసరికి అమ్మ మీరా అని చెప్పాను కానీ ఏంటి పార్వతమ్మ ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయవేంటి అని చెప్పాను కానీ అది అది అదేమీ లేదమ్మా అదేమీ లేదు అని చెప్పాను కానీ ఎక్కడుంది నా కూతురు అని చెప్పనేసరికి అది అమ్మ అది అని చెప్పనేసరికి కూతురేంటమ్మా అని చెప్పాను కానీ సుమతి నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పాను కానీ ఏంటి నా కూతురు ఎక్కడుంది, నా కూతుర్ని ఇన్ని రోజులు ఏం చేశావు, ఆ రోజు నాకు హెల్త్ బాగోకపోతే నా భర్త నీకు పెంపకానికి ఇచ్చాడు, ఇచ్చిన పాపానికి నువ్వు నా కూతుర్ని నీ కూతురుగా పెంచేసుకున్నావా, ఆ రోజు నేను చూసే పరిస్థితిలో లేను కాబట్టి నా భర్త నీకు ఇచ్చాడు చూసుకోమని, ఆ తర్వాత నా కూతుర్ని మళ్ళీ నా దగ్గరికి చేర్చవలసిన పని లేదా, తర్వాత నాకు బాగయ్యాక నా భర్తను నిలదీస్తే అసలు విషయం చెప్పాడు, నా కూతురు నాకు కావాల్సిందే, నా కూతురు మీదే నాకు పంచప్రాణాలు ఉన్నాయి, నా ఏకైక వారసురాలు, నా ఆస్తంతటికి వారసురాలు నా కూతురే, ఎక్కడుంది పార్వతమ్మ నా కూతురు అని చెప్పాను కానీ అమ్మ ఇన్ని సంవత్సరాలుగా తను మీ కూతురు అన్న విషయం తెలియకుండానే నా కూతురులానే పెరిగింది, ఇప్పుడు గనక నేను మళ్ళీ వెళ్ళి చెప్తే నేను తన తల్లిని కాదు అని నా కూతురు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటుందమ్మా అని చెప్పాను కానీ అదంతా నాకు అనవసరము పార్వతమ్మ, ఆ సమయంలో నా హెల్త్ ఇష్యూ వల్ల నీకు కూతురునిచ్చారు, మీరు చూసుకున్నారు, ఇప్పుడు నా కూతురు నాకు కావాల్సింది అనగానే తనకు ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందమ్మా అనగానే పెళ్ళి అయిపోతే ఏముంది, రాకపోకలు నా ఇంటికి జరుగుతాయి, నా కూతుర్ని నా అల్లుణ్ణి గొప్పగా చూసుకునే బాధ్యత నా మీద ఉంది, ఎలాంటి వాడినిచ్చి నా కూతురు పెళ్లి చేశావు, అయినా నీకే సరిగ్గా లేదు వాడెలాంటి వాడో అనగానే మనిషికి డబ్బు లేకపోవచ్చమ్మా కానీ అమ్మాయిని మాత్రం చాలా చక్కగా చూసుకుంటాడు, తనంటే అల్లుడు గారికి చాలా ఇష్టం అనగానే అది నేను చూస్తాను కదా, నా కూతురు ఎక్కడుందో ముందు అక్కడికి తీసుకెళ్ళాను కానీ ఏంటమ్మా ఈవిడ నా కూతురు నా కూతురు అంటుంది, ఎవరి గురించి? మీనాక్క గురించి అనగానే నా కూతురు పేరు కూడా మార్చేశావా, నా కూతురు పేరు మీనా అని పెట్టావా అని చెప్పనేసరికి అవునమ్మా అని చెప్పనేసరికి మీనాక్క నీ కూతురు కాదమ్మా, ఆవిడ కూతురా అంటే నా సొంత అక్క కాదమ్మా మీనాక్క అని చెప్పనేసరికి కాదమ్మా సుమతి, సరే నువ్వు ఇల్లు చూడు నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి పార్వతమ్మ కాస్త కారులో వెళ్తుంది. అమ్మా తను తట్టుకోలేదమ్మా అని చెప్పనేసరికి అదంతా నాకు అనవసరం, ఇన్ని సంవత్సరాలను నా కూతుర్ని నేను దూరం చేసుకున్నాను, ఇన్ని సంవత్సరాలు నా కూతుర్ని నువ్వు గొప్పగా చూసుకున్నావు కదా, ఇప్పుడు నా కూతురు నాకు ఇవ్వాల్సిందే అని చెప్పనేసరికి సరే పదండమ్మా అని చెప్పాను కానీ ఇంకా ఇంటికి వస్తారు. అప్పటికే మీనా బాలు ఇంట్లో వాళ్ళంతా కూడా ఇంట్లోనే ఉంటారు. ఇంట్లోనే ఉండేసరికి ఇంకా క్రేకర్స్ కాల్చడం కోసమని అందరూ బయటికి వస్తూ ఉంటారు. బయటికి వస్తూ ఉండేసరికి పార్వతమ్మ కారు వచ్చి ఆగుతుంది. కారు వచ్చి ఆగడంతో శోభ వస్తుంది. ఏంటమ్మా శృతి, నిన్ను పండక్కి రమ్మని చెప్పాను కదా అని చెప్పాను కానీ మీరు పండక్కి రమ్మని చెప్పింది మీ కూతురికి ఫోన్ చేసి ఎలా చెప్తారు? పండక్కి రమ్మని నాకు చెప్పాలి, నాకు ఫోన్ చేసి శృతిని తీసుకుని రమ్మని నాకు చెప్పాలి. అయినా మా నాన్న అందరం కలిసి ఇక్కడే చేసుకుందామని మా బాలు అన్నయ్య చెప్పాడు, అందుకే మేము అందరం కలిసి ఇక్కడే చేసుకుంటున్నామని కానీ నువ్వు ఉండు రవి అని చెప్పి, అవును మమ్మీ ఇక్కడే సంతోషంగా జనాలందరి ముందు నాకు ఇలా దీపావళి క్రేకర్స్ కాల్చాలని ఎప్పటి నుంచో ఆ కోరిక ఉండిపోయింది. ఈ కుటుంబంతో నేను చాలా బాగా కలిసిపోయాను, నేను ఇక్కడే ఉండి క్రేకర్స్ కాల్చుకుంటాను అని చెప్పనేసరికి పూర్తిగా మార్చేస్తున్నారు శృతి నిన్ను అని చెప్పాను కానీ పూర్తిగా మార్చేయడం ఏంటమ్మా, నేను ఇక్కడే కదా ఉండాలి, నా కుటుంబమే ఇది, నా కుటుంబంతోటే నేను కలిసి ఉంటాను మమ్మీ అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఈ మీనాయేనా నీకు అన్ని విషయాలు చెప్తుంది అని చెప్పాను కానీ మీనాని ఏమైనా అంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పి అంటూ మాట్లాడుతుండగా సడన్గా కారు వస్తుంది. కారు వచ్చేసరికి కారులోంచి పార్వతమ్మ దిగుతుంది. దిగి లోపలికి వస్తుంది. అమ్మ నువ్వేంటి అని చెప్పాను కానీ రామ్మ పార్వతమ్మ, రామ్మ చెల్లమ్మ అని చెప్పనేసరికి అమ్మ మీనా, ఇన్ని రోజులుగా నీ దగ్గర ఒక విషయం దాచిపెట్టాను, కానీ ఆ విషయం ఇంకా ఎంతో సమయం పాటు దాచి ఉండలేదు అని చెప్పనేసరికి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు, ఏం విషయం దాచిపెట్టారు అంటూ బాలు అడిగేసరికి నన్ను క్షమించండి బాబు, మీనా నా కన్న కూతురు కాదు అని చెప్పనేసరికి ఏంటి మీనా కన్న కూతురు కాదా నీ కన్న కూతురు అంటే ఇదొక అనాథ అని చెప్పనేసరికి ఎవరిన పట్టుకున్న అనాథ అంటున్నావు అని చెప్పి ఇంకా అపర్ణ కాస్త లోపలికి వచ్చేసరికి అపర్ణ గారు మీరా, మీరేంటి ఇక్కడికి వచ్చారు అని చెప్పి శోభ అంటుంది. ఏంటి శోభ ఇక్కడ నీకేం పని అని చెప్పాను కానీ నా కూతుర్ని ఈ ఇంటికే కోడలుగా చేశాను అని చెప్పాను కానీ ఈ ఇంటికా, సర్లే నీ గురించి తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఇంకా ఆవిడ ఒంటి నిండా నగలు బంగారం అంతా కూడా దగదగ మెరిసిపోతుంది. మెరిసిపోయేసరికి ఎవరమ్మా ఈవిడ అని చెప్పాను కానీ, చూడండి అల్లుడు గారు, ఇన్ని సంవత్సరాలుగా మీనా నా కూతురుగానే పెరిగింది. నిజానికి మీనా నా కన్న కూతురు కాదు, నేను పెంచిన కూతురు అని చెప్పాను. కానీ ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, మీనా మీ కన్న కూతురు కాదా అనగానే, కాదన్నయ్య గారు, మేము వీళ్ళింటి దగ్గరే ఉండేవాళ్ళం. అప్పుడు ఈవిడికి ఒక యాక్సిడెంట్ జరిగి ఈవిడికి మతి స్థిమితం పోయింది. ఆ సమయంలో మీనా కొంచెం పసిపాప, ఆ బిడ్డను చూసుకోలేక ఆయన ఆ బిడ్డను కాస్త పిల్లలు లేరని మాకు ఇచ్చారు. మేమే మీనాని పెంచుకోవడా పెంచుకోవాలని అనుకున్నాము. ఆవిడికి కొన్ని రోజుల తర్వాత మతి స్థిమితం అంటే కొన్ని సంవత్సరాల తర్వాత ఆవిడ మళ్ళీ మామూలు మనిషి అయ్యింది. కానీ గతంలో తనకు ఒక ఆడపిల్ల ఉండేదని, ఆ బిడ్డ ఏమైందంటూ తన భర్తను ప్రతిరోజు అడిగేసరికి ఆయన కాస్త ఆ బిడ్డను పార్వతమ్మకి పెంచుకోవడానికి ఇచ్చేశాను అని ఆయన చెప్పేశారు. చెప్పేయడంతో ఆవిడ అప్పటి నుంచి నా గురించి ఎంక్వైరీ చేసి నా బిడ్డ ఎక్కడుంది, నా బిడ్డ ఎక్కడుంది అంటూ ఆవిడ నన్ను అడుగుతూ వచ్చింది. కానీ మీనాని ఎన్ని సంవత్సరాలుగా మేమే పెంచాం కాబట్టి మీనా కూడా మేమే తల్లిదండ్రులు అని అనుకుంటుంది కదా. సడన్గా మేము తన తల్లిదండ్రులు కాదు పెంచిన తల్లిదండ్రులు అన్న విషయం తెలిస్తే తట్టుకోలేదని ఇన్ని రోజులుగా ఈవిడికి నచ్చ చెప్తూ వచ్చాను. ఇంకా ఈవిడ ఈ రోజు అయితే ఆగలేదు. నా కూతురు నా ఆస్తికి వారసురాలు, నా కూతుర్ని నేను ఎందుకు వదిలేసుకోవాలి, నా కూతురు నాకు కావాలి, ఎక్కడుంది పార్వతమ్మ, నా ఆరోగ్య పరిస్థితి బాగోకే కదా నా కూతుర్ని నువ్వు పెంచుకున్నావు, ఇప్పుడు నేనంతా కూడా బాగున్నాను, నా కూతురు నాకు కావాలి, ఒక పెంచిన తల్లిగా కన్న తల్లి బాధ నీకు అర్థం కావట్లేదా అంటూ అడిగేసరికి ఇంకా నేను తగని తప్పని పరిస్థితిలో నీ బాధ ఎలా ఉంటుందో కూడా అర్థం చేసుకోలేని పరిస్థితిలో నిజం చెప్పేయాల్సి వచ్చిందమ్మా మీనా. ఈవిడే నీ కన్న తల్లి, నీ సొంత కన్న తల్లి, కేవలం నేను పెంచిన తల్లిని మాత్రమే అని చెప్పనేసరికి అమ్మ మీనా అని చెప్పి గబగబా వెళ్ళి మీనాని కాస్త హత్తుకుంటుంది. హత్తుకునేసరికి అమ్మ అమ్మ నువ్వు నా తల్లివి కాదా అని చెప్పాను. కానీ నేను కాదమ్మా, ఈవిడే ఈవిడే నీ కన్న తల్లి అనగానే అమ్మా అని పిలిచనేసరికి ఒక్కసారిగా అపర్ణ కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. మరొక్కసారి పిలమ్మా అనగానే అమ్మా అని చెప్పాను. కానీ నీ నోటంట ఈ మాట ఎప్పుడెప్పుడు వింటానా అని నేను ఎంతగానో ఎదురు చూశాను. నా కళ్ళు ఎంతగానో చెమర్చాయి. నీ నా చెవులకు ఈ స్వరం వినిపించి అమ్మ అనే అమృతమైన మాట నా చెవులకు వినిపించాలని ఎంతగానో ఎదురు చూశాను. ఇన్ని రోజులకి నా కూతురు నన్ను అమ్మా అని పిలిచింది, ఇంకా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి తెగ సంబరపడిపోతుంది. సంబరపడిపోయేసరికి ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఇదేం పెద్ద ట్విస్టు, ఇన్ని రోజులు పూలు అమ్ముకునే వాళ్ళ అమ్మాయి మీనా అని చెప్పి మా అత్తగారు మీనాని ఒక పని మనిషిలా చూసింది. ఇప్పుడు మీనా కోటీశ్వరాలని ఏకంగా వాళ్ళ అమ్మే వచ్చి చెప్తుంది. ఇప్పుడు మీనాని ఎలా చూస్తుంది మా అత్తగారు, అసలు భూమి మీద అడుగు పెట్టనిస్తుందా అని చెప్పి అనుకుంటూ ఉండగానే డ్రైవర్ అని చెప్పనేసరికి గబగబా డ్రైవర్ వస్తాడు. నేను తెచ్చినవి ఎలా తీసుకురా అని చెప్పాను కానీ గబగబా లోపలికి తీసుకొచ్చేసరికి బాబు అని చెప్పాను కానీ చెప్పండి అనగానే ఇన్ని రోజులు నా కూతుర్ని ఎంతో బాగా చూసుకున్నామని ఈ పార్వతమ్మ చెప్పింది, వెళ్ళి బట్టలు కట్టుకురండి అని చెప్పనేసరికి అది అని చెప్పాను కానీ వెళ్ళరా బాలు వెళ్ళు, మీ అత్తగారు ఎంతో ప్రేమతో తీసుకొచ్చినప్పుడు కట్టుకునిరా అని చెప్పనేసరికి బాలుకి బట్టల మీద వాచు, బ్రాస్లైటు, చైను, ఉంగరాలు అన్నీ కూడా తీసుకొచ్చి పైన పెట్టి వెళ్ళు బాబు అని చెప్పాను కానీ అవన్నీ వెళ్ళి వేసుకుని వస్తాడు. ఇంకా మీనాకైతే రామ్మ మీనా అని చెప్పి మీనాను కాస్త గదిలోకి తీసుకువెళ్ళి ఇంకా పట్టు చీర మొత్తం పైనుంచి కింద వరకు నగలు మొత్తం వేసి తీసుకొస్తుంది. అవన్నీ వేసి బాలు మీనా ఇద్దరు పక్క పక్కన నడుచుకుంటూ కిందకి వస్తూ ఉండేసరికి ప్రభావతి కాస్త డామ్ అని సోఫాలో పడిపోతుంది. ఏమైంది ఆవిడికి అని చెప్పాను కానీ మీరేం కంగారు పడకండి, ఏం కాలేదు, అంతే, షాక్ కొట్టినప్పుడు అలాంటి పరిస్థితే వస్తుందిలే మా వదినకని చెప్పి కామాక్షి అంటుంది. అమ్మా మీనా, పసిడి బొమ్మలా ఉన్నావమ్మా, ఇన్ని రోజులు నువ్వు మామూలుగానే అందంగా కనిపిస్తావు, ఇప్పుడు ఈ నగల్లో దగదగ మెరిసిపోతున్నావు అని చెప్పనేసరికి ఇంకా ఆవిడని ఒకసారి లేపుతారా, ఇంతకీ ఆవిడెవరు అని చెప్పాను కానీ మా అత్తయ్య గారమ్మా అని చెప్పనేసరికి ఓహో మీ అత్తగారా, ఓకే అని చెప్పి మొహం మీద కొన్ని నీళ్లు చల్లడంతో మా మామూలు స్థితికి వస్తుంది. ఇంకా ప్రభావతి అయితే వచ్చేసరికి అమ్మ మీనా అనుకుంటూ ఎంతో ప్రేమగా ఏంటమ్మా ఇంకా నిలబడే ఉన్నావు, కూర్చో అమ్మ మీనా, కూర్చో కూర్చోండి వదిన గారు అని చెప్పి ఓ కూర్చోబెట్టి మర్యాదలు చేస్తూ ఉంటుంది. మీరు ఏమనుకోకపోతే దీపావళి పండగ ఈరోజు కదా, నా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పాను కానీ లేదమ్మా, మేము రేపు ఉదయాన్నే మీ ఇంటికి వస్తాము, ఈరోజు ఇక్కడే చేసుకోవాలని అందరూ అనుకున్నాము, రేపు ఖచ్చితంగా ఆయన నేను వస్తాము అని చెప్పాను కానీ సరేనమ్మా రేపు ఉదయాన్నే కారు పంపిస్తాను, ఖచ్చితంగా రావాలి అని చెప్పాను కానీ సరేనమ్మా అని చెప్పి ఇంకా మాట్లాడతారు. మాట్లాడేసరికి సరే, చాలా thanks Parvathamma, ఇందాక నీతో ఏదో కోపంగా మాట్లాడాను, నా కూతురు నాకు దూరం అయిపోతుందనే బాధలోనే నీతో అలా మాట్లాడేనే తప్ప నీ మీద నాకు కోపం లేదు. నా సిచ్యువేషన్ అప్పుడు బాగోకే కదా నువ్వు నా కూతుర్ని ప్రేమగా చూసుకున్నావు, తల్లి అన్నట్టుగానే చూసావు, మంచి అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశావు, నన్ను క్షమించు పార్వతమ్మ అనగాని, అయ్యో అలా అని కాదండి, ఇన్ని సంవత్సరాలు నేనే తల్లిగా ఉన్నాను కదా, ఒక్కసారిగా నేను తల్లిని కాదంటే మీనా మనసు తట్టుకోలేదు అన్న ఉద్దేశంతోనే నేను అలా మాట్లాడేనే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు అని చెప్పనేసరికి, సరే పార్వతమ్మ పద, మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్తాను అని చెప్పి ఇంకా పార్వతమ్మను కాస్త అక్కడికి తీసుకువెళ్ళి పార్వతమ్మల కోసం కూడా పిల్లలకి వాళ్ళకి తీసుకొచ్చిన నగలు కొంచెం డబ్బు కూడా, ఇన్ని రోజులు నా కూతుర్ని చూసినందుకు ఇది నీకు ఇస్తున్న జీతం కాదు, గిఫ్ట్ అనుకో, నీ కూతురు పెళ్ళికి పనికొస్తుంది అని చెప్పి ఒక పది లక్షల రూపాయలు కాస్త క్యాష్ ఇచ్చి పిల్లకంతా కూడా ఏడు వారాల నగలు ప సుమతికి పట్టు చీర అన్నీ కూడా ఇచ్చేసి వెళ్తుంది. ఇచ్చేసి వెళ్తూ వెళ్ళేసరికి ఏంటమ్మా ఇది, ఏంటో నాకేం అర్థం కావట్లేదు, అంతా ఒక కలలా అద్భుతంగా ఉంది అనగానే, ఇంకా మీ అక్క జీవితం బాగుపడిపోయినట్టేనమ్మా, మీ అక్కను వాళ్ళ అత్తగారు పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటుంది, ఎందుకంటే మీ అక్క కోటీశ్వరాలన్న విషయం మీ అత్తగారికి వాళ్ళ అత్తగారికి తెలిసింది కదా, ఇంకా ఏ లోటు ఉండదు మీనాకు అని చెప్పనేసరికి, అది సరే అమ్మా, మరి మీనాక్క ఎలా రియాక్ట్ అయింది అనగానే మొదట భయ బాధపడింది, తర్వాత తన బతుకు కూడా బాగుంటుంది, తన కన్న తల్లి తన కంటి ముందుకు వచ్చేసరికి చాలా సంతోషంగా ఫీల్ అయింది అని చెప్పనేసరికి, పోనీలే అమ్మ, అక్క జీవితమైనా బాగుంటే అంతకు మించి మనకి కావాల్సింది ఏముంటుంది అని చెప్పి ఇంకా ఎంతగానో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ఇది ఎలా ఉండగా ఇంటి దగ్గర మాత్రం ప్రభావతి హడావిడి ఎంత అంత కాదు. మీనాని కూర్చోనివ్వదు, నిలబడనివ్వదు, అది చేయనివ్వదు, ఇది చేయనివ్వదు. అమ్మ మీనా, నీకేం కావాలితే అది అడిగే, ఇంకా రేపటి నుంచి పూలు అమ్మడానికి కూడా నువ్వు వెళ్ళనవసరం లేదు, మీ అమ్మ కోటీశ్వరాలు కదా, ఇంకా నీకు ఏ లోటు ఉండదు, బాలు నువ్వు కూడా ఏ లోటు లేకుండా హ్యాపీగా ఉండొచ్చని ఇంకా బాలుని మీనాని ఎక్కడలేని ప్రేమ కురిపించేస్తుంది. ఆంటీ నాకు డౌటు, అంటే డబ్బు ఉన్న వాళ్ళే మీ దగ్గర మనుషులన్నమాట. ఇన్ని రోజులు మీనాకి డబ్బు లేదు కాబట్టి మీనాని ఒక పని మనిషిగా చూశారు మీరు. ఇప్పుడు మీనా కూడా కోటీశ్వరరాలు అన్న విషయం తెలిసింది కాబట్టి మీరు మీనాని ఇంత ప్రేమగా చూస్తున్నారా? అంటే డబ్బున్న వాళ్ళే మీ దగ్గర మనుషులు, డబ్బు లేని వాళ్ళందరూ మనుషులు కాదు, అబ్బబ్బబ్బో అని చెప్పనేసరికి ఇంకా మీనా అయితే సరే అని గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి బాలు కూడా వెళ్ళేసరికి మీనా బాలుని పట్టుకుని బాధపడుతూ ఉంటుంది. ఇన్ని రోజులు మా అమ్మ పార్వతమ్మ అనుకున్నాను, కానీ నా కన్న తల్లి అంటూ వేరే ఉన్నారని ఇప్పుడే తెలిసింది అంటూ మాట్లాడేసరికి నీకు మంచి రోజులు వచ్చే మీనా అని చెప్పాను. కానీ రేపు ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళొద్దండి, రేపు మనం మన ఇంటికి వెళ్ళాలి, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనగానే అలాగే తప్పకుండా అని చెప్పి బాలు అంటాడు. ఇంకా రోజు రాత్రికి అందరూ కూడా క్రేకర్స్ తెగ కాలుస్తూ ఉంటారు. రోహిణి మాత్రం మామూలుగా కాదు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటో, మీనా కోటీశ్వరాలన్న విషయం తెలిసింది కాబట్టి నేను కాదని తెలిస్తే ఖచ్చితంగా మీనా ప్లేస్ నాకు వస్తుంది. మీనాను వంటగదిలో వంట మనిషిగా చేసినట్టే నన్ను ఖచ్చితంగా ఇంటి మనిషిని, వంట మనిషిని, ఇంటి పని మనిషిని మా అత్త చేసేస్తుంది అని చెప్పి రోహిణి కాస్త మీనా వంక చూస్తూ కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏంటి రోహిణి మీనా వంక చూస్తున్నావు? మీనా కోటీశ్వరాలన్న విషయం తెలిసిందా? నువ్వు కోటీశ్వరాలవే కదా, మీ నాన్న మలేషియాలో కోట్లు సంపాదిస్తున్నాడు, మీనాకు నువ్వు శృతి ముగ్గురు కోటీశ్వరుల కోటీశ్వర్లే కదా, ఇంకెందుకు మీనా వంక అంతలా చూస్తున్నావు అనగానే లేదు, సడన్గా ఉదయం వరకు కూడా మీనా పూలిచ్చి రావడానికి అక్కడికిక్కడికే వెళ్ళింది. సడన్గా అదృష్టం కలిసి వచ్చినట్టుగా తన సొంత తల్లి వచ్చేసరికి మీనాకు ఎంత అదృష్టం కలిసి వచ్చిందో అని చెప్పి మాట్లాడేసరికి అవును అదృష్టం అంటే మీనాదే, కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుట్టినట్టుగా కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే తల్లి, అప్పుడు చిన్నప్పటి నుంచి ఒకరి తల్లి అనుకుంటే ఇప్పుడు మరొకరు తల్లి అయ్యారు అని చెప్పి ఇంకా మనోజ్ అనేసరికి నా పరిస్థితి ఏమవుతుందో అని రోహిణి మాత్రం అదే టెన్షన్లో ఉంటూ లోపలికి వెళ్ళి సుగుణమ్మకు ఫోన్ చేసి మొత్తం విషయం చెప్తుంది. అవునా అని చెప్పాను కానీ అవునమ్మా, ఇప్పుడు నేను కోటీశ్వరాలను కాదు అంటే మా అత్త దృష్టిలో నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు, నన్ను ఏం చేస్తుందో ఏంటో తెగ టెన్షన్గా ఉంది అని చెప్పనేసరికి నువ్వు దేని గురించి టెన్షన్ పడకమ్మా, అంతా మంచి జరుగుతుంది అని చెప్పాను. కానీ ఏం మంచి జరుగుతుంది నాకు ఏమో ఏమో అర్థం కావట్లేదు అని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఇంకా రోహిణి కాస్త బయటికి వస్తుంది. ఎక్కడికి వెళ్ళావు రోహిణి అని చెప్పాను కానీ ఏమీ లేదు అనగానే మీనా బాలు మాత్రం త మొత్తం ప్రపంచంలో ఉన్న సంతోషమంతా వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ మనసులోనే ఉంటుంది. డబ్బు వచ్చిందని కాదు, ప్రభావతి ముందు మేము మేము కూడా మనుషులమేనన్న విషయం గుర్తొచ్చినందుకు ప్రభావతి కూడా ప్రేమగా చూసుకుంటున్నందుకు ఇంకా అంతా కూడా సంతోషిస్తారు. సత్యం అయితే ఆనందానికి అవతలు కూడా ఉండవు. సత్యం ఆనందానికి, మీనా మంచితనానికి, మంచి మనసుకి మంచే జరిగింది అని అనుకుంటాడు.
ఇంకా శృతి రవి కూడా అలానే అనుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి మీనా కన్న తల్లి వచ్చి మీనా కోటీశ్వరాలని నిజం బయట పెట్టాలి అని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.